హలో అండి, welcome to Focus and Fashion Jyothi channel.
ఇలా కంప్యూటర్ వర్క్ ఉన్న బ్లౌజెస్కి ఫస్ట్ మనం కరెక్ట్ కట్ చేసుకోవద్దు, లైనింగ్ అనేది కరెక్ట్ కట్ చేసుకొని మెయిన్ పీస్ అనేది కొంచెం ఎక్స్ట్రాస్ ఎక్కువ కట్ చేసుకోవాలి. ఎందుకంటే జాయింట్స్ పడతాయి కొంతమందికి, పెద్ద వాళ్ళకి పెద్ద బ్లౌజ్ ఉంటాయి, లేదా వర్క్ కొంచెం అటు ఇటు డిస్టర్బ్ అవుతుంది. అలా చూసుకొని మనం ఈ లైనింగ్ అనేది కరెక్ట్ కట్ చేసుకోవాలి. ఇలా లైనింగ్ని కరెక్ట్ కట్ చేసుకున్న తర్వాత మెయిన్ పీస్ కూడా సెంటర్ పాయింట్ చూసుకొని లైనింగ్ పాయింట్కి కూడా ఇలా కరెక్ట్ టక్స్ ఇచ్చుకొని మెయిన్ పీస్ పైన పెట్టి మనం ఉల్టా ఇది ఎట్లా ఉల్టా తీసేసుకుంటాం కాబట్టి మెయిన్ పీసు కరెక్ట్ సైడ్ వేసుకొని ఈ జాయింట్ అనేది పైనుంచి వేసుకొని మనం ఉల్టా తిప్పి వేసుకోవాలి లోపల సైడ్కి. నేను ఏంటంటే డబల్ పాదమే యూజ్ చేస్తున్నా, ఎందుకంటే కంప్యూటర్ వర్క్ కాబట్టి మనకి అటు సైడ్ థ్రెడ్ వర్క్ ఉంటుంది. సో లోపల లోపలికి ఏం డిస్టర్బెన్స్ ఉండదు మనకి కుట్టు వేసుకునేటప్పుడు. అందుకే నేను డబల్ పాదం యూజ్ చేసా. ఒకవేళ మగ్గం వర్క్ అయి ఉండి ఆ పూసలు కానీ ఇంకా జర్దోసి కానీ స్ప్రింగ్ కానీ అలాంటి వర్క్ ఏదన్నా ఉంటే మనం సింగిల్ పాదం అనేది దొరుకుతుంది మనకి, ఆ సింగిల్ పాదం యూజ్ చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత నాకేంటంటే ఇది పెద్ద బ్లౌజు, పెద్ద సైజు కాబట్టి నాకు జాయింట్స్ పడుతుంది. నేను ఎక్స్ట్రా క్లాత్ ఉంటే అది ఇప్పుడు కట్ చేసిన క్లాత్ని నేను జాయింట్ వేసుకుంటున్నా. అందుకే నేను స్టార్టింగ్లో దా మన హ్యాండ్ ఎంత సైజు ఉందో అంత కట్ చేసుకోలేదు, మిగిలిన పీసు ఇలా చూసుకొని సెట్ చేసుకొని హ్యాండ్ని పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకోవాలి. ఎప్పుడైనా మనం జాయింట్స్ ఇచ్చేటప్పుడు డబల్ స్టిచ్ అనేది కంపల్సరీగా వేసుకోవాలి, పైనుంచి వేయొద్దు స్టిచ్, లోపలనే డబల్ స్టిచ్ వేసుకొని లైనింగ్తో కవర్ చేసేసేయాలి. సింగిల్ స్టిచ్ వేసుకుంటే ఏంటంటే ఊడి వస్తుంది, పికిల్ వస్తుంది క్లాత్, మళ్ళీ మనకి ఇబ్బంది. కస్టమర్ నుంచి మనం ఎలాంటి కంప్లైంట్ తీసుకోవద్దు. ఇలా కరెక్ట్ టక్స్ ఇచ్చుకొని అండ్ అలాగే మనకి ముందు స్టార్టింగ్ కట్ చేసేటప్పుడే మనం కరెక్ట్ మన మెజర్మెంట్స్తో కట్ చేస్తాం కదా, అలా చూసుకొని అవి టక్స్ కలుపుకోవాలి. అండ్ ఇలాగా మనం లైనింగ్కి అణిగే కుట్టు అన్నమాట. ఇది లోపలికి మెయిన్ పీస్ సైడ్ వేయొద్దు, మెయిన్ పీస్ సైడ్ వేస్తే కనిపిస్తుంది మనకి, రెండు స్టిచెస్ అవుతాయి. ఇలా ఈ సైడ్ వేసుకొని దాన్ని ఉల్టా తిప్పుకోవాలి, అప్పుడు మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా తిప్పి ఉల్టా అట్లా లోపలికి వేసుకోవాలి. ఆ తర్వాత మనకి మెయిన్ పీస్ పైన నేనేంటంటే సింగ్ మనకి డబల్ పాదం అని చెప్పా కదా చూడండి, అలా ఈ పాదం ఏం కాదు, ఇట్లా స్టిచ్ పైన మనకి కుట్టు కనిపించకుండా చిన్న కుట్టు వేసుకొని ఇలా వేసుకుంటే ఏంటంటే లైనింగ్ అండ్ మెయిన్ పీస్ అనేది విడిపోకుండా మంచిగా వర్క్ అనేది మంచిగా కనిపిస్తుంది. లేదంటే మనం వేసుకున్న తర్వాత లైనింగ్ ఏమో హ్యాండ్ని పట్టుకొని మెయిన్ పీస్ ఏమో పైకి కిందికి అంత క్లమ్జీగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా సెట్ చేసుకొని వేసుకోవాలి. అండ్ అలాగే మనకి జారిపోకుండా పైనుంచి ఎప్పుడైనా కుట్టు వేసుకోవాలి. ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి ఏమన్నా స్టోన్స్ కానీ కుందన్స్ కానీ ఇంకా బీడ్స్ కానీ ఇంకేమైనా ఉంటే అవి ఉన్నాయో లేవో చూసుకొని తీసేసుకుంటూ జాగ్రత్తగా మనం స్టిచ్ వేసుకోవాలి.
లేదంటే నీడిల్ విరిగే ప్రమాదం ఉంటుంది. మనకి ఇది జాయింట్స్ పడుతుంది కాబట్టి నేను ఇలా సెట్ చేస్తున్నా, అక్కడి వరకు ఆపేసిన.
ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత క్లాత్ అనేది ఎక్స్ట్రా క్లాత్ ఎప్పటికప్పుడు కట్ చేసుకోవాలి, ఎందుకంటే నీట్గా ఉంటుంది. అండ్ మనకు జాయింట్స్ కానీ ఏదైనా వేసేటప్పుడు ఈజీగా వేసుకోవచ్చు.
ఇలా నీట్గా సెట్ చేసుకొని పెట్టుకోవాలండి.
మనం ఎప్పుడు బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నా కానీ ఫస్ట్ స్టార్టింగ్ మనం బ్యాక్ పీసు జాయింట్ చేసి తర్వాత ఫ్రంట్ పీసులు జాయింట్ చేసుకొని తర్వాత హ్యాండ్స్ సెట్ చేసుకోవాలి. కానీ ఇదేంటంటే కంప్యూటర్ వర్క్ కాబట్టి నాకు క్లాత్ అనేది సరిపోవట్లేదు. సరిపోయినట్టు కన్వీనియంట్ ప్రకారం నేను ఏం చేసిన అంటే ఫస్ట్ హ్యాండ్స్ వేసా. హ్యాండ్స్ ఏంటంటే పెద్దగా పడతాయి జాయింట్స్, అందువల్ల ఫస్ట్ హ్యాండ్స్ అయిపోతే ఈ ఫ్రంట్లో ఎన్ని జాయింట్స్ వచ్చినా కూడా ఏం కాదు మనకి. అలా ముందు హ్యాండ్స్ సెట్ చేసిన తర్వాత ఫ్రంట్ పీసు అనేది నేను స్టార్ట్ చేసాను. ఫ్రంట్ ఏంటంటే మనం నెక్ స్టార్ట్ చేసినప్పుడు ఎప్పుడైనా డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి నెక్ దగ్గర, ఎందుకంటే తర్వాత అనేది ఊడిపోకుండా ఉంటుంది, మనకి గట్టిగా ఉంటుంది స్టిచ్. ఇలా జాయింట్ చేసిన తర్వాత అణిగే కుట్టు అంటారు కదా, అట్లా వేసుకోవాలి. అది లైనింగ్ సైడ్ వేసుకోవాలి మనం అణిగే స్టిచ్. అలా వేసుకొని తర్వాత మొత్తం అంతా సెట్ చేసుకోవాలి. అట్లాగే ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ కాదు కాబట్టి మనకి ఏంటంటే థ్రెడ్ వర్క్ కాబట్టి థ్రెడ్ అనేది మనకి ఏం కాదు నీడిల్కి. సో మళ్ళీ పైనుంచి ఒక స్టిచ్ చేసాను. లేదంటే మనం పైపింగ్ అయినా వేసుకోవచ్చు, హెమ్మింగ్ లాగా లోపలికైనా మనం హెమ్మింగ్ పట్టి వేసుకొని లోపలికైనా పెట్టుకోవచ్చు. కానీ అది లాంగ్.
ఇలా నీట్గా చూసుకుంటూ సెట్ చేసుకుంటూ మనం సెట్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్. మనం ఇప్పుడు ఫ్రంట్ ఏంటంటే డాట్స్ ఇచ్చుకోవాలి. ఈ స్టార్టింగ్లో మిడిల్ కన్నా కొంచెం తక్కువలో, కరెక్ట్ మిడిల్కి ఇచ్చుకోవద్దు, మిడిల్ కన్నా కొంచెం తక్కువలో డాట్స్ ఇచ్చుకోవాలి. ఈ సెంటర్ పార్ట్ అని వచ్చి వచ్చేసి మనకి పైన షోల్డర్ దగ్గర నుంచి సమానంగా తీసుకొని మనకి మెజర్ ఎంత ఉందో అంత తీసుకోవాలి. ఇది మనకు మెయిన్ మెయిన్ డాట్ అండి, ఎక్కువ తీసుకోవాలి. నేను ప నేను సపరేట్గా మెజర్మెంట్ అంటూ ఏం పెట్టుకోను, ఎందుకంటే నాకు అలవాటు. ఇట్లా తీసుకొని మన మిడిల్లో నుంచి స్ట్రైట్గా అలా తీసు నేను ఎప్పుడైనా వా మన ఈ డాట్స్ కోసం ఏంటంటే సపరేట్గా మెజర్మెంట్స్ ఏం పెట్టుకోను, అందాజ ప్రకారం ఇచ్చేస్తా. ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది, ఎందుకంటే నాకు అది అలవాటు అయిపోయింది. ఎవరికైనా పని చేస్తున్న కొద్దీ అలవాటు అయిపోతుంది, అది ఎక్స్పీరియన్స్ని బట్టి మనకి వస్తుంది. షేప్ అంటే అనేది జాయిన్ చేసుకోవాలి. నేను జాయిన్ చేసే మెథడ్ వేరేలా ఉంటుంది.
ఇలా జాయింట్ చేసిన తర్వాత మనకి మెయిన్ పీసు మెయిన్ సైడ్ వచ్చేలాగా సెట్ చేసుకోవాలి. అలా సెట్ చేసుకొని మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. కరెక్ట్ చూసుకొని మెజర్మెంట్ ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. నేను ఇది ఎక్స్ట్రా ఎందుకు ఇచ్చానంటే నాకు షేప్ పట్టి జాయింట్ పడింది కాబట్టి అది ఎక్స్ట్రా క్లాత్ నేను కట్ చేస్తాను. అలా వేసుకున్న తర్వాత మనం ఇక్కడ నేను ఇది ఏంటంటే మనకి హుక్స్ పట్టి సైడ్ వేస్తున్నా. సో మనకి ఇది సెట్ కరెక్ట్ వచ్చిందా, అది బ్లౌజ్ అంతా లెంత్ వచ్చిందా, ఎక్కువ తక్కువ ఏమన్నా అయితే మనం ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. ఎక్కువ అయితే ఇంకో స్టిచ్ పట్టుకోవచ్చు, తక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మనం పర్ఫెక్ట్ మెజర్తోని కట్ చేస్తాం కదా. ఒకవేళ తక్కువ అయితే మనం ఇక్కడ ఈ కాజా పట్టి దగ్గర డాట్ ఇచ్చాము కదండి, దాన్ని కొంచెం కుట్టు విప్పుకొని సన్నగా వేసుకోవాలి. అలా అయితే మనం దాన్ని సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా అది ఫోల్డ్ చేసి క్లాత్ అంతా లోపలికి ఫోల్డ్ చేసి అలా స్టిచ్లో ఏం పడకుండా ఫోల్డ్ చేసుకుంటూ సెట్ చేసుకుంటూ సెట్ చేసుకుంటూ మనం స్టిచ్ వేసుకోవాలి. ఎందుకంటే చూసుకుంటూ వేసుకోవాలి, లేదంటే లోపలికి వేసిన క్లాత్ మనకు ఈ కుట్టులో పడిపోయింది అనుకో, మనం ఉల్టా తీసేటప్పుడు రాదు. అందువల్ల మనం సెట్ చేసుకుంటూ వేయాలి. ఇదేంటంటే మనం మెయిన్ పీస్ ఇటు సైడ్ నుంచి లాగద్దు లోపల. ఇదేంటంటే మనం జాయింట్ చేసే మనం చంక భాగం సైడ్ జాయింట్ వేసుకుంటాం చూడండి, అటు సైడ్ నుంచి లాగాలి. ఎందుకంటే మనం లాగేటప్పుడు కాటన్ క్లాత్ అనేది కొంచెం సాగుతుంది. ఇటు సైడ్ నుంచి లాగినాం అనుకోండి మనకి హుక్స్ పట్టి కాజా పట్టి చేంజ్ అవుతుంది, మెజర్మెంట్ అనేది చేంజ్ అవుతుంది, ఎక్కువ అవుతుంది, లాగి అంత సరిగా సెట్ అవ్వదు, బాగుండదు. అందువల్ల మనం అటు సైడ్ నుంచి లాగాలి. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా పర్ఫెక్ట్గా వస్తుంది మనకి ఇది. ఆ తర్వాత మనం పైనుంచి షేప్ బెల్ట్ అనేది ఎక్కడ అటాచ్ చేసినామో ఆ షేప్ బెల్ట్ పైన ఒకటి ఇట్లా సేఫ్టీగా కుట్టు వేసుకోవాలి. ఎందుకంటే మనకి షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా కూర్చుంటుంది, అది వేసుకోకుండా ఏమంతా అది పరకం పడదు మనకి. కానీ నాకేంటంటే అలవాటు అయిపోయింది, ఇంకా అదొక స్టిచ్ వేస్తేనే ఒక ఫినిషింగ్ నీట్గా వచ్చిన ఫీల్ ఉండిపోయి ఇక నాకు అలాగే అలవాటు అయింది. ఇలా వేసుకున్న తర్వాత మనం దీనికి హుక్స్ పట్టి కాజా పట్టి అనేది చేసుకోవాలి. నేను కాజా సైడ్ వేస్తున్నా కాబట్టి ఓన్లీ లైనింగే వేస్తున్నా. ఇది ఏంటంటే మనకు నెక్ కట్ చేస్తాం కదా, నెక్లో దొరికిన మనకి నెక్లో కట్ అయినప్పుడు పీస్ మిగులుతుంది కదా, అది సెట్ అయిపోతుంది. హుక్స్కి కాజాకి సెట్ అయిపోతుంది ఈజీగా. పెద్ద బ్లౌజ్ కాబట్టి మనకి వెతుక్కోవాలి పీసెస్ ఎలా సెట్ అవుతుంది ఎట్లా ఉంటుంది అనేసి చూసుకుంటూ వేసుకోవాలి. మనం ఇట్లా కాజా హుక్స్ పట్టి వేస్తున్నప్పుడు మిడిల్లో ఒక చిన్న టక్ పెట్టుకోవాలి, ఒక కుచ్చులాగా పెట్టుకోవాలి. అదేంటంటే మనం ఇటు టర్న్ చేసినప్పుడు మనం లోపలికి మలుస్తాం కదా, ఇలా ఇలా టర్న్ చేసినప్పుడు ముడత రాకుండా ఉంటుంది, లాగదు, క్లాత్ అనేది నీట్గా సెట్ అవుతుంది. అలా వేసిన తర్వాత ఒక అణిగే కుట్టు అనేది లైనింగ్ సైడ్ వేసుకోవాలి. మనం చూపిస్తున్న విధంగా లైనింగ్ సైడ్ వేసుకొని లోపలికి టర్న్ చేసుకోవాలి. ఇలా మనం ఇచ్చిన కుచ్చు లాంటిది ఏంటంటే లైనింగ్ వైపు టర్న్ చేస్తున్నప్పుడు మనకి ఈజీగా సెట్ అవుతుంది.
ఇలా స్టిచ్ అనేది మనం ఎప్పుడైనా స్టార్ట్ ఏ ఏ స్టిచ్ స్టార్ట్ చేసినా ఏం చేసినా రఫ్ అనేది ఖచ్చితంగా ఇచ్చుకోవాలి. స్టార్టింగ్లో ఎండింగ్లో ఇలా నీట్గా సెట్ చేసుకుంటూ మనకి ఇక్కడ ఇచ్చాం చూడండి, అది మనకి ఇక్కడ సేఫ్ అవుతుంది, ముడత రాకుండా ఉంటుంది, స్ట్రైట్గా నిలిచి ఉంటుంది. ఇలా సెట్ చేసుకుంటూ సెట్ చేసుకుంటూ లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ చివరికి మనం స్టిచ్ అనేది ఇచ్చి రఫ్ ఇచ్చుకోవాలి. రఫ్ స్టిచ్ అనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని మనం ఇవ్వాలి, ఎందుకంటే మనకి క్లాత్ అనేది ఊడి రాకుండా ఉంటుంది. అలా స్టిచ్ వేసుకొని మనం రెండు ఇలా నీట్గా ఉంటుందండి. మనకి షేప్ అనేది కరెక్ట్ షేప్ బెల్ట్ సెట్ అవుతుంది. అండ్ ఫ్రంట్ పీస్ కానీ చెస్ట్ పార్ట్ కానీ మనకి కరెక్ట్ సెట్ అవుతుంది మెజర్మెంట్ ప్రకారం. ఇలా చూసుకొని నేను ఒక సేమ్ అలాగే రెండు సెట్ చేసుకున్నా. రెండు సేమ్ కాబట్టి అదంతా పర్ఫెక్ట్, అది అది కూడా ఏం చూపెట్టలేదు. మళ్ళీ ఎందుకు ఇది వచ్చేసి మనకు కాజా పట్టి కాబట్టి కాజా పట్టి వేసే మెథడ్ చూపిస్తున్నా. ఇలా వేసుకొని సెట్ చేసుకోవాలి. ఇలా లోపలికి పెట్టుకుంటూ సెట్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. పైన స్టిచ్ అయినా ఏం కాదు, ఒకవేళ మనం నెక్ సైడ్ హెమ్మింగ్ పట్టీలాగా హెమ్మింగ్ అయినా వేసుకోవచ్చు. అలా మనకి షేప్ అనేది కరెక్ట్ సెట్ అవుతుందండి. ఎవరికైనా ప్రాక్టీస్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వస్తుంది. నేను మెజర్మెంట్ తీసి మెజర్ చెక్ చేసుకున్న ఒక సైడ్స్వి చెక్ చేసుకొని నేను స్టార్టింగే కొంచెం ఎక్కువ ఇచ్చుకున్నా. ఇలా నేను ఎప్పుడైనా ప్రతి బ్లౌజ్కి దాదాపుగా పెడతా, సైడ్కి కూడా సైడ్ కూడా డాట్ అనేది సెట్ చేస్తాను. ఆ డాట్ కూడా క్రాస్లో వేసుకోవాలి. ఆ తర్వాత ఇక మనం నడుముకి నడుం పట్టి వే అటాచ్ చేసుకోవాలి. ఈ నడుం బెల్ట్ అనేది క్రాస్లో తీసుకోవద్దు, స్ట్రైట్ పీసే తీసుకోవాలి. మనకు నెక్ పట్టి అయితేనేమో క్రాస్లో తీసుకోవాలి, నడుం బెల్ట్ కాబట్టి స్ట్రైట్గా తీసుకోవాలి. మనం బ్లౌజ్ని ఏం చేయాలనుకున్నా కట్ చేసేటప్పుడే ఉంటుందండి, కట్ చేయడమే నీట్గా కట్ చేసుకోవాలి. కాకపోతే మనం స్టిచ్చింగ్లో ఏంటంటే డాట్స్ పర్ఫెక్ట్గా పెట్టుకోవాలి. అవి కూడా డాట్స్ మెజర్మెంట్ కటింగ్లోనే పెట్టుకుంటే మనకు స్టిచ్చింగ్లో ఈజీ అయిపోతుంది. ఓన్లీ మనం ఈ సైడ్స్ ఎక్కువ తక్కువ చేయగలుగుతాం, లూజు టైట్ చేయగలుగుతాం, కానీ బ్లౌజ్ ఏం చేంజ్ చేయాలనుకున్నా కటింగ్ అప్పుడే చేయాలి. ఆ తర్వాత షోల్డర్ జాయిన్ చేసుకొని ఎక్కువ తక్కువ ఏమన్నా ఉందా మనకి సైడ్ జాయింట్ అప్పుడు ప్లస్ రాకుండా ఉండడం కోసం, ప్లస్ రాదు కొంతమందికి, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఎక్కువ అయింది చూడండి, ఎక్కువ తక్కువ ఏమన్నా ఇక్కడ చెక్ చేసుకోవాలి.
ఆ తర్వాత భుజాలు జాయింట్ చేసుకొని మనం హ్యాండ్స్ జాయింట్ చేసుకోవడం కోసం స్టార్టింగ్లో మనకి ముందు భాగము వెనుక భాగం ఏమైనా ఎక్కువ ఉందా చూసుకోవాలి. ఏదైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవాలి. మనం చక్కగా ఇంకా స్ట్రై స్ట్రైట్ చూసుకొని కట్ చేసుకోవాలి.
ఎక్కువ తక్కువ ఉంటే ఇక్కడ చెక్ చేసుకొని కట్ చేసుకోవాలి.
ఇలా హ్యాండ్ మిడిల్ టక్ ఇచ్చుకొని మనం ఎప్పుడైనా మిడిల్ నుంచి జాయింట్ చేస్తే బెటర్, ఎందుకంటే ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుంది.
అప్పుడు మనకు సైడ్ జాయింట్ దగ్గర ప్లస్ సింబల్ పర్ఫెక్ట్గా వస్తుంది. హ్యాండ్స్ ఈ ఫ్రంట్ లోతులు కట్ చేసుకోవాలి.
టూ సైడ్స్ సేమ్ వస్తుంది, ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ.
ఆ తర్వాత మనం ఈ మిడిల్లో టక్స్ ఇచ్చుకొని ఫ్రంట్ పార్ట్ నేను లోపలికి తీసుకోలేదు, హ్యాండ్ ఒకటి తీసుకున్నా.
ఇలా బ్యాక్ సైడ్ మళ్ళీ స్టిచ్ చేస్తున్నా. ఫ్రంట్ మన మిడిల్లో నుంచి షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, అక్కడ నుంచి జాయిన్ చేయడం స్టార్ట్ చేయాలి హ్యాండ్ జాయింటింగ్ అనేది.
మిడిల్లో టక్స్ ఇచ్చి హ్యాండ్స్ ఎప్పుడు కానీ షోల్డర్ దగ్గర జాయింట్ ఉంటుంది చూడండి, అక్కడి నుంచి మనం అక్కడి నుంచి కుట్టుకోవాలి మనం. ఇలా జాయింట్ చేసి నేను వెనకాలకి జాయింట్ చేస్తున్నా.
అలా నీట్గా మనం ముందు నుంచి ఏంటంటే మనం షోల్డర్ జాయింట్ వేసిన దగ్గర జాయింట్ వేసుకుంటే ముందు పార్ట్ నుంచి వెనక పార్ట్ నుంచి మనకి సెట్ అవుతుంది, క్లాత్ అనేది సరిపోతుంది. జాయింట్స్ వేసేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. హ్యాండ్స్ జాయింట్ జాయింటింగ్ దగ్గర టూ సైడ్స్ ఈజీగా ఈజీగా మనకి సెట్ అయిపోతుంది బ్లౌజ్. ఇలా సెట్ చేసుకుంటూ సెట్ చేసుకుంటూ ఫస్ట్ స్టిచ్ వేసుకోవాలి. తర్వాత దానిపైన నుంచి ఇంకొక స్టిచ్ వేసుకోవాలి, డబల్ స్టిచ్ లాగా. అంతకంటే ముందు మనం ముందు జాయిన్ చేసిన దానికి సెట్ అయిందా లేదా, కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. అలాగే ఆది బ్లౌజ్తో కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి, ఎందుకైనా మంచిది. ఎంత పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నా అప్పుడప్పుడు ఏదైనా మిస్టేక్ ఉంటుంది. సో ఈ అలవాటు మనం స్టార్టింగ్ నుంచే చేసుకోవాలి. ఇలా సెకండ్ స్టిచ్ అనేది వేసుకోవాలి, డబల్ స్టిచ్ ఖచ్చితంగా వేసుకోవాలి బ్లౌజ్కి. ఇలా చివరి వరకు సెట్ చేసుకుంటూ సెట్ చేసుకుంటూ దానిపైన స్టిచ్ వచ్చేలాగా, ఫస్ట్ వేసిన స్టిచ్ మీద స్టిచ్ వచ్చేలాగా చేసుకోవాలి. మనకి ఏంటంటే ఈ ఓవర్లాక్ మిషన్ లేదు నాకు, ఈ సైడ్ హ్యాండ్స్ ఓవర్లాక్ చేసేది లేదు కాబట్టి నేను ఇంకొకటి ఎడ్జ్లో స్టిచ్ చేసి మనకి ఎక్స్ట్రాస్ అనేది కట్ చేస్తాను. అది like over over lock machine లాగానే కనిపిస్తుంది. అంటే మనకి థ్రెడ్ ఉండదులే కానీ ఈ థ్రెడ్ అనేది సపోర్ట్ ఇచ్చి మనకి థ్రెడ్ పోగులు ఊడి రాకుండా కొంచెం సపోర్ట్ లాగా ఉంటుంది. ఇలా జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకొని మనం చెక్ చేసుకోవాలి మళ్ళీ ఒకసారి కరెక్ట్ వచ్చిందా లేదా, ఏమన్నా షోల్డర్స్ ముందుకు పడిపోతుందా వెనక్కి పడిపోతుందా అనేది చూసుకోవాలి. ఏదైనా మనకి ప్రాక్టీస్తోనే వస్తుంది, ఒకేసారి రాదు. ఇలా చూసుకోవాలి. నడుములు ఇంకా నెక్ అదంతా కరెక్ట్ సెట్ చేసుకొని మనం, నేను ఫస్టే ఇచ్చుకున్న ఏంటి మనకి సైజు కరెక్ట్ సైడ్స్ అనేది పెట్టుకున్న డాట్స్, కానీ మళ్ళీ చెక్ చేసుకుంటా. ఎప్పుడైనా నేను రెండోసారి ఖచ్చితంగా చెక్ చేసుకుంటా, ఎందుకంటే మనకి కొంచెం అటు ఇటు అయినా కూడా ఏం ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి నేను స్టోన్స్ అవి ఉంటే రిమూవ్ చేస్తున్నా, ఎందుకంటే నీడిల్ ఇరిగే ప్రమాదం ఉంటుంది, అందుకే నేను అవి తీసేస్తున్నా. ఇలా మొత్తం చూసుకొని వీలైతే నెక్ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. నేను స్టార్టింగ్ చెక్ చేసుకున్నా, అది మీ క్లిప్లో రాలేదు, వీడియో క్లిప్లో. ఫ్రంట్ సైడ్ కూడా కాజా పట్టి కొంచెం ఎక్స్ట్రా వదిలేసి కాజా హుక్స్ పట్టి కాజా పట్టి అనేది కరెక్ట్ సెట్ స్ట్రైట్గా పెట్టుకోవద్దు. కాజా పట్టి కొంచెం ఎక్స్ట్రా వేస్తాం మనం ఎప్పుడు, అది ఎక్స్ట్రా వదిలేసి మనం డాట్స్ పెట్టుకొని సైడ్స్ అనేది జాయింట్స్ ఇచ్చుకోవాలి. ఇలా మిడిల్లో కూడా ఒకటి పెట్టుకొని మనం దాని మిడిల్ పార్ట్ మనం నడుము దగ్గర మిడిల్ పార్ట్ పైన ఈ హుక్స్ పట్టి పెట్టుకొని రెండు కరెక్ట్ వస్తాయి అప్పుడు, లేదంటే వెనక పార్ట్ ఎక్కువైపోతుంది, ముందు పార్ట్లో కొంచెం మనకి గ్యాప్ వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఇక్కడ మనం ఈ టిప్ యూజ్ చేసుకోవాలి. నడుము పార్ట్ దగ్గర మిడిల్లో ఒక లైన్ ఇచ్చుకొని ఈ కాజా పట్టి ఆ లైన్ పైన వచ్చేలాగా స్ట్రైట్గా చూసుకొని మనం చెక్ చేసుకోవాలి. నేను ఇక్కడ సైడ్స్ జాయింట్ చూస్తున్నా, లూజు టైట్ అవి చూస్తున్నా.
నేను ఎప్పుడైనా కరెక్ట్ జా అది స్టిచ్ వేయను. ఫస్ట్ స్టార్టింగ్లో ఒకటి ఎక్స్ట్రా లూజ్ కుట్టు వేసి ఆ తర్వాత కరెక్ట్ కొలత చూసి మనకి డాట్ పెట్టుకొని అప్పుడు పర్ఫెక్ట్ సైడ్ మనకి సైడ్ సెట్ అయ్యేలాగా అప్పుడు ఇస్తా. ఇంకొక కుట్టు అప్పుడు వేస్తా. సేమ్ ఇది కూడా మనకి బయట సైడ్స్ కూడా ఓవర్లాక్ వేయడం లే అట్లా లేదు. సో అందువల్ల నేను ఆ సైడ్ కుట్టేస్తున్నా. ఇలా మనకు కరెక్ట్ ఖర్చు అనేది ఆ డాట్ వరకు వచ్చింది. కానీ నేను ఏంటంటే సైడ్కి వేసి తర్వాత మే మనకి మెజర్మెంట్ ప్రకారం ఎంత ఎంత వచ్చిందో అంత నెక్స్ట్ స్టిచ్ అనేది ఇటు సైడ్ నుంచి వేస్తాను. ఆ తర్వాత అటు ఒకటి వేస్తాను. ఎవరైనా మూడే కుట్లు వేస్తారు, కానీ నేను ఒకటి ఎక్స్ట్రా నాలుగు వేస్తాను. ఎందుకైనా మంచిది అనేసి ఒక ఎక్స్ట్రా కుట్టు ఎప్పుడైనా వేస్తాను. మనం ఎప్పుడైనా స్టార్టింగ్లోనైనా ఎండింగ్లోనైనా రఫ్ ఇచ్చుకోవాలి. రఫ్ స్టిచ్ అనేది ఖచ్చితంగా వేయాలి, లేదంటే కుట్టు కూడా వచ్చే ప్రమాదం ఉంటుంది. ఇలా ఇప్పుడు కరెక్ట్ వే జాయిన్ మనం కరెక్ట్ మన కొలత ప్రకారం పెట్టుకొని ఇప్పుడు పర్ఫెక్ట్ స్టిచ్ అనేది ఇస్తాం. ఇలా వేసి చేయడం వల్ల కూడా మనకి ఏంటంటే కొంచెం ఎక్స్ట్రాస్ ఎక్కువ తక్కువ వచ్చినా కూడా మనం ఈ కుట్టుతో సెట్ చేసుకోవచ్చు. అదే స్టార్టింగే ఆ కుట్టు వేసామనుకోండి కొంచెం లూజ్ అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది, అది ఎక్స్ట్రా కుట్టు పడేలాగా కనిపిస్తుంది, మళ్ళీ ఎక్స్ట్రా మళ్ళీ సైడ్కి ఎక్కువ కుట్లు అయిపోతాయి. ఇదేంటంటే మనం కరెక్ట్ స్ట్రైట్గా లైన్ ఇచ్చుకోవచ్చు. ఇట్లా ఒకవేళ మీకు స్ట్రైట్గా లైన్ రాలేదనుకోండి, స్కేల్తోనైనా అక్కడ అక్కడొకటి అక్కడొకటి డాట్ పెట్టుకొని మనం హ్యాండ్స్ దగ్గర ఒక డాటు, మనం చంకపాట్లో ఒక డాట్, ఇంకా కింద నడుము దగ్గర అట్లా పెట్టుకొని ఆ జాయింట్స్ని యాడ్ చేసుకుంటూ మనకి త్రీ స్టిచెస్ అనేది స్ట్రైట్గా వేసుకోవాలి. ఇలా చివరి వరకు అలా జాయింట్స్ వేసుకొని అన్ని స్టిచ్చెస్ నేను ఇక్కడ ఎక్స్ట్రా స్టిచ్ అనేది వేస్తున్నా ఒకటి. ఇలా సైడ్స్ అనేవి ఎక్స్ట్రా స్టిచ్ వేసుకొని జాయిన్ చేసుకోవాలి. నా జాయింట్ అనేది పూర్తి అయిపోయింది. నేను మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నా కరెక్ట్ వచ్చిందా లేదా అనేసి. ఇలా చూస్తాను నేను ఎప్పుడైనా. మనకి ఈ స్టిచ్ ద్వారా మనకి పర్ఫెక్ట్ వస్తుందండి. మనం బ్లౌజ్ కుట్టేటప్పుడే చూసుకోవాలి పర్ఫెక్ట్గా ఎలా వస్తుంది ఏంటని. నేను ఇక్కడ సైడ్ మనకు ఓవర్లాక్ లేదు కాబట్టి స్టైడ్ సైడ్కి ఎక్స్ట్రా స్టిచ్ అనేది వేసి అక్కడ వరకు ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేస్తాను అండి. మనకు ఓవర్లాక్ ఉంటే ఏంటంటే అంటే అది నీట్గా మనకి బయటికి పోగులు ఏం రాకుండా దారాలు అవి అట్లాంటి క్లాత్వి రాకుండా ఈజీగా సెట్ అయిపోతుంది. మనకు అది లేదు కాబట్టి నేను ఇలా యూజ్ చేస్తాను, ఈ టిప్ ఫాలో అవుతా. ఇట్లా కూడా ఇంకా మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి. చివర్లో మనకి బ్లౌజ్ అనేది ఇలా కన్వర్ట్ అయిందండి. Thank you అండి.